పూజగదిలో దేవుడి దగ్గర బెల్లం పెట్టి ఏమి కోరుకున్నా జరుగుతాయా? ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం సామాన్యంగా బెల్లాన్ని తీపి పదార్థాల తయారీలోనూ ఇతర పదార్థాల తయారీలోనూ వినియోగిస్తూ ఉంటాము. కానీ ఈ బెల్లాన్ని దేవుడి దగ్గర పెట్టి ఏమి కోరుకున్నా నెరవేరుతుంది అన్న విషయానికి చాలామందికి తెలియదు. చెరకుతో చేసిన బెల్లాన్ని పూజా గదిలో పెట్టి కోర్కెను కోరుకోవడం వలన ఆ కోరికలు నెరవేరుతాయి అని మన పరిష్కార శాస్త్రం తెలియజేస్తుంది. అయితే ఈ బెల్లాన్ని ఏ విధంగా తయారు చేసి నైవేద్యంగా పెట్టాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం వీడియోలోకి వెళ్లే ముందు మా తరఫు నుంచి చిన్న విన్నపము. మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తూ మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ చాలా వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం జరగడం లేదు. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా వినాయకుడి దగ్గర బెల్లాన్ని ఏ విధంగా పెడితే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అని మనం తెలుసుకుందాము. వినాయకుడి దగ్గర గరికతో పాటుగా బెల్లపు కుందని పెడితే జీవితంలో కలిగే ఎన్నో ఆటంకాల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ విషయాన్ని పరిష్కార శాస్త్రం తెలియజేస్తుంది. వినాయకుడి దగ్గర బెల్లంతో పాటుగా వడపప్పును పెట్టిన ఎడల ఆ ఇంటిలోని వారి అందరికీ సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. మంగళవారం రోజున నెయ్యి మరియు బెల్లంతో చేసిన అప్పాలను ఆంజనేయస్వామికి నైవేద్యంగా పెట్టడం వలన దుష్టగ్రహ బాధల నుంచి విముక్తి పొందవచ్చు మరియు మానసిక ధైర్యాన్ని పొందవచ్చు. సోమవారం రోజున పరమశివుడికి బెల్లంతో చేసిన పాయసము లేదా బెల్లంతో తయారు చేసిన అటుకుల పాయసాన్ని సమర్పించడం వలన వారి ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. బుధవారం రోజున అయ్యప్ప స్వామికి బెల్లం మరియు గోధుమ నూక మరియు తేనెతో తయారు చేసిన కేసరిని నైవేద్యముగా సమర్పించడం వలన వారి ఇంట్లో సంబంధం, బాంధవ్యాలు మరింత బలపడతాయి. గురువారం రోజున బెల్లం పాకంతో తయారు చేసిన బెల్లపు బూందీని సాయిబాబాకు నైవేద్యంగా పెట్టడం వలన వారి ఇంట్లో కష్టాలు తొలగుతాయి. శుక్రవారం రోజున కనకదుర్గాదేవికి అంబలితో పాటు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం వలన వారి ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి.
శనివారం రోజు బెల్లముతో తయారు చేసిన తీపి పదార్థాలను వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదంగా పంచిపెడితే వారు కోరుకున్న కోరికలను ఆ వెంకటేశ్వర స్వామి నెరవేరుస్తాడు. ఆదివారం రోజున సూర్య భగవానుడికి బెల్లం ముక్కలు నైవేద్యముగా పెట్టి సూర్య నమస్కారం చేసుకుని ఒక గ్లాసుడు నీళ్లను సూర్యుడికి సమర్పించాలి. ఇలా సమర్పిస్తే ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చు.